మేడ్చల్ జిల్లా కీసర మండల కేంద్రంలో సొంత ఇల్లు లేని పేదలకు ప్రభుత్వం 100 గజాల స్థలం ఇవ్వాలని గతంలో పట్టాలు ఇచ్చినా వారికి స్థలాలు కేటాయించాలని కీసర ఆర్టీఓ కార్యాలయం వద్ద ఆరు కృష్ణయ్య ఆధ్వర్యంలో సుమారు 500 మంది ర్యాలీతో వచ్చి ఆర్టీఓ కార్యాలయం ఆవరణలో ధర్నా చేపట్టారు. స్థలాలు కేటాయించాలని వందల మందితో ఆర్డీఓ కార్యాలయం వద్ద ధర్నా నిర్వహించారు. సర్వే నెంబర్ 66 ఘట్కేసర్ మండలం కాచువాను సింగారంలో 1500 మందికి పట్టాలిచ్చి పొజిషన్ ఇవ్వకుండా రెవెన్యూ అధికారులు ఇబ్బందులకు గురి చేస్తున్నారని బాధితులు ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. ఒకవైపు పేద ప్రజలకు ఇళ్ల స్థలాలు కేటాయించక ఇబ్బంది పడుతుంటే ప్రభుత్వం ప్రభుత్వ స్థలాలను వేలం వేసి దొరలకు వందల కోట్ల రూపాయలకు అమ్ముకుంటూ ఉన్నారు. ప్రభుత్వ స్థలాలు ఇండ్లు లేని పేద ప్రజలకు కేటాయించాలి కానీ వేలం వేయడం అమ్మే హక్కు ప్రభుత్వానికి లేదు అని, ప్రభుత్వ స్థలాలు అమ్మరాదని వ్యతిరేకిస్తూ ప్రజలు అందరూ తిరుగుబాటు చేయాలని విజ్ఞప్తి చేశారు.
ఇవ్వాలి ఇళ్ళ పట్టాలకు పొజిషన్, ఇవ్వాలి ఇళ్ళ పట్టాలకు పొజిషన్.
ఇల్లు లేని నిరుపేదలకు ఇళ్ల స్థలాలు వెంటనే, ఇచ్చిన పట్టాలకు పొజిషన్ వెంటనే.
వస్తారా బయటికి, వస్తారా బయటికి, వస్తారా బయటికి? ఇవ్వాలి ఇళ్ళ పట్టాలు.
మీ భూమి లేని వాళ్ళందరినీ సర్వే చేసి, ఇల్లు లేని వాళ్ళని సర్వే చేసి వాళ్ళకి ఇళ్ల పట్టాలు మంజూరు చేయాలని ఆదేశాలు ఇస్తే అప్పటి కలెక్టర్ అజయ్ జైన్ గారు సర్వే, రవిచంద్ర వాళ్ళందరూ సర్వే చేసి వీళ్ళందరికీ అనేక చోట్ల ఇక్కడనే తట్టెనారం, ఇతర ప్రాంతాల లోపల న్యూ ఆఫీస్ పేట్, సూరారం, అక్కడ చాలా చోట్ల వేలాది మందికి సర్వే చేసి పట్టాలు ఇచ్చారు. పట్టాలు ఇస్తే తట్టెన్నారంలో 2000 మందికి పట్టాలు ఇచ్చారు. వాళ్ళు ఇల్లు కూడా కట్టుకున్నారు. కానీ ఇక్కడ కాచవాని సింగారంలో ఇచ్చినటువంటి పట్టాలకు పొజిషన్ మీద పోయే టైం లోపల అక్కడ కొందరు లోకల్ వ్యతిరేకం చేస్తే ఆగాయి. ఆ తర్వాత కోర్టుకు పోయారు, కోర్టులో కూడా గెలిచారు వీళ్ళు పట్టాల. కాబట్టి వీళ్ళకి ఇమ్మీడియట్గా పొజిషన్ ఇవ్వాలని ఈరోజు డిమాండ్ చేస్తున్నాం. దాదాపు 1.5 ఇయర్ నుంచి మంత్రి గారు ఒప్పుకున్నారు, కలెక్టర్ గారు ఒప్పుకున్నారు, రెవెన్యూ అధికారులు జాప్యం చేస్తున్నారు. అందుకే ఆర్డీఓ గారితో మాట్లాడి ఈ ఇళ్ళ పట్టాలు ఉన్నటువంటి వాళ్ళని గుర్తించి వాళ్ళకి ప్రభుత్వ జాగాలు ఇవ్వమంటున్నాం. ఎవరి జాగాలు కబ్జా జాగాలు లేదా భూస్వాములై దోసుకొని కొట్టెల కొట్టి ఇవ్వమంటలేం. ప్రభుత్వ జాగాలు ఉన్నాయాడ? ఆల్రెడీ కాచవాని సింగారంలో ఉంది, దానికి పట్టాలు ఇచ్చారు. అదే సర్వే నెంబర్లు ఉన్న జాగా, దానికి పట్టాలు ఇచ్చిండ్రు. ఆ పట్టాలు చూసి వాళ్ళందరికీ భూములు పొజిషన్ ఇవ్వాలి. ఇది న్యాయమైన డిమాండ్. భూ కబ్జాదారుల కొమ్ము కాస్తే మాత్రం ఎట్టి పరిస్థితులు వదిలేదు లేదు.
ఎస్సీ రిజర్వేషన్స్ను 20% పెంచాలని ఎస్సీ వర్గీకరణ పోరాట సమితి డిమాండ్ చేసింది. తెలంగాణ రాష్ట్రంలో జనాభా ప్రాతిపదికన ఎస్సీ రిజర్వేషన్లను 20% పెంచాలని డిమాండ్ చేస్తూ బషీర్బాగ్ ప్రెస్ క్లబ్లో ఎస్సీ రిజర్వేషన్ల పోరాట సమితి ఆధ్వర్యంలో ఆవిర్భావ సభ నిర్వహించారు. ఈ సందర్భంగా పోరాట సమితి అధ్యక్షులుగా గెల్వయ్యను ప్రకటించారు. మాల మాదిగా అని భేదం లేకుండా కలిసి పోరాటం చేస్తామని సమితి అధ్యక్షుడు గెల్వయ్య, ఎస్సీ కార్పొరేషన్ మాజీ చైర్మన్ పిడమర్తి రవి తెలిపారు. కాంగ్రెస్ ప్రభుత్వం ఇచ్చిన హామీలను నెరవేర్చాలని కోరారు. అంబేద్కర్ వర్ధంతిని పురస్కరించుకొని డిసెంబర్ 6వ తేదీన రాష్ట్ర వ్యాప్తంగా ర్యాలీలు, హెలికాప్టర్ ద్వారా పూల వర్షం కురిపిస్తామని చెప్పారు. రిజర్వేషన్ ఉద్యమాన్ని అదే రోజు ప్రారంభిస్తామన్నారు.
ఎస్సీ రిజర్వేషన్ అనేది గత 1956 నుంచి రిజర్వేషన్ షెడ్యూల్ క్యాస్ట్ కు రాజ్యాంగం చట్ట ప్రకారమే కల్పించారు. కానీ చట్ట ప్రకారం ప్రతి 10 సంవత్సరాలకు జనాభా పెరుగుతున్నప్పుడు ఆ జనాభా తగ్గట్టుగా పెంచాలనే యొక్క రాజ్యాంగంలో నిబంధన ఉన్నప్పటికీ 2011లో జనాభా ప్రాతిపదికన 15% ఈ రిజర్వేషన్లు ఇస్తారు. కాబట్టి మా జనాభా ఇప్పుడున్నట్టు తెలంగాణ రాష్ట్రంలో 4 కోట్ల జనాభా ఉంటే కోటి పైగా ఎస్సీ జనాభా ఉంది. అంటే మాకు 25% జనాభా మేము ఉన్నాం. కాబట్టి మా జనాభా ప్రాతిపదిక ఇట్లా బీసీలు ఏదైతే రాష్ట్రంలో 50% ఉన్నారో వాళ్ళకి ఈ రోజు 42% ఏ రకంగా న్యాయమైన డిమాండ్ అడుగుతా ఉందో, ఎస్సీ జనాభా కూడా ఆ తర్వాత బీసీ జనాభా తర్వాత ఎస్సీ జనాభా కూడా అంతే జనాభా ఉంది. కాబట్టి మా జనాభా ప్రాతిపదికగా ఈ తెలంగాణ రాష్ట్రంలో ఉన్నటువంటి మా వాటా మాకు ఇవ్వాలి. కాబట్టి ఈ రోజు ఎస్సీలమే మేము తన్నుకోవడం, మేము కొట్టుకోవడం కాదు. మా యొక్క హక్కుల కోసం మేము కలిసే పోరాటం చేస్తాం. మా యొక్క జనాభా ప్రాతిపదిక మాకు 20% పెంచాలని ఏకైక డిమాండ్ తోటి అన్ని సంఘాలతో కలుపుకపోయి ఈ రోజు ప్రెస్ క్లబ్ లో ఈ రోజు మేము ఏర్పాటు చేస్తున్నాం. కాబట్టి ఖచ్చితంగా సామాజిక వర్గాల్లో ఉన్నటువంటి ఉద్యమకారులు అందరూ కూడా, ప్రజలు అందరూ కూడా సహకరించాలని కోరుతూ, దళితులకు ఏదైతే ఎన్నికలు అనేక వాగ్దానాలు చేసిందో, ఏదైతే సంక్షేమ పథకాలు ప్రకటించిందో ఏ ఒక్కటి కూడా ప్రకటిస్తలేదు. కాబట్టి మాకు ఓన్లీ విద్యా ఉద్యోగాలే కాకుండా రాజకీయంగా కూడా 20% మాకు రిజర్వేషన్ కావాలి. కాబట్టి రాజకీయంగా విద్యా ఉద్యోగాల్లో మాకు 20% వచ్చే వరకు, మా వాటా మాకు వచ్చే వరకు మాలా మాది అనే భేదం లేకుండా దళితులం అందరం కూడా ఐక్యంగా పోరాటం చేస్తూ ఎస్సీ.
హైదరాబాద్లో విలాసాలకు అలవాటు పడి షాప్ షట్టర్స్ పగలగొట్టి, దేవాలయాల్లో హుండీలు పగలగొట్టి నేరాలకు పాల్పడుతున్న 6 మంది ముఠా సభ్యులను సౌత్ ఈస్ట్ జోన్ పోలీసులు టాస్క్ ఫోర్స్ టీం పట్టుకుని రిమాండ్కు తరలించింది. South zone DCP south east incharge Sneha Mehra IS Sadan police స్టేషన్లో నిర్వహించిన మీడియా సమావేశంలో వివరాలు తెలిపారు.
ఈ నెల 5వ తేదీన ఒకే రోజు is Sadan, Saroor Nagar, Saidabad, Begum Bazar, Sultan Bazar పరిధిలో రాత్రి వేళ షాప్ షట్టర్లు, దేవాలయాల్లో చోరీలకు పాల్పడిన ముఠాను పట్టుకుని రిమాండ్కు తరలిస్తున్నామని వివరించారు. ఈ ముఠా సభ్యులు మొత్తం ఆంధ్రప్రదేశ్, పశ్చిమ గోదావరి జిల్లా భీమవరంకు చెందిన పాత నేరస్తులని, వీరిపై 30 కేసులు ఉన్నట్లు తెలిపారు. వివరాల ప్రకారం A1 Juvvala Tarun Kumar Raju, A2 Dagarapu Elliraju, A3 Maraboina Mavullu Gandreddy Lokesh, A5గా కోనల రాజు, మరో మైనర్ ఉన్నారు.
A1 Juvvala Tarun Kumar, ఈ అంతా గ్యాంగ్ కూడా భీమవరం నుంచి వచ్చారు. ఫస్ట్ A1 దానికి గ్యాంగ్ లీడర్ ఇప్పుడు 41 కేసెస్లో ఇంతకు ముందు ఇన్వాల్వ్ అయ్యారు. అతని పేరు జువాల తరుణ్ కుమార్ రాజు. A2 Dagarapu Eliyaraju 30 కేసెస్లో ఇన్వాల్వ్మెంట్ ఉంది దానికి. మారుబోయిన మావులు 6 కేసెస్లో ఇన్వాల్వ్మెంట్ ఉంది. గంధారెడ్డి లోకేష్ 16 కేసెస్లో ఇన్వాల్వ్మెంట్ ఉంది. కొన్నల రాజీ, ఇది లేడీ కంపెనీ, అండ్ చిన్నపేట భీమవరం, ఇతను మైనర్ ఒఫెండర్ ఉన్నారు. టోటల్ 6 మంది అఫెండర్ ఈ గ్యాంగ్లో ఇన్వాల్వ్ ఉన్నారు. ఇంతకుముందు కూడా వాళ్ళ మీద భీమవరంలో, ఆంధ్రప్రదేశ్లో సస్పెక్ట్ షీట్స్ ఉన్నాయి. చాలా కేసెస్లో ఇన్వాల్వ్మెంట్ కూడా ఉంది. ఆ రోజు 5th 6th దాదాపు 1.5 డే వాళ్ళు తిరిగి ఫస్ట్ నందిగాం, హయాత్ నగర్లో బైక్ థెఫ్ట్ చేసి మళ్ళీ హైదరాబాద్ తరఫు వచ్చి is Sadan, Saidabad, Begum Bazar, Sultan Bazar, Saroor నగర్లో 3 కేసెస్, ఎల్బీ నగర్, హయాత్ నగర్, ఇవి అన్ని పోలీస్ స్టేషన్స్లో టోటల్ కలిపి 12 కేసెస్లో ఇన్వాల్వ్ అయ్యి temple theft and shutter lifting కేసెస్లో ఇన్వాల్వ్ అయ్యారు. దానికి ఒక స్పెసిఫిక్ ఎంఓ కూడా ఉంది. వాళ్ళ దగ్గర నుంచి cash 17,000, 2 two wheelers, iron rod, screw drivers, spanners and back pack కూడా సీజ్ చేయడం జరిగింది. ఇవి అన్ని ఇన్స్ట్రుమెంట్స్ వాళ్ళు ఈ లాక్ బ్రేక్ చేయడానికి స్పెసిఫిక్ వాళ్ళకు చాలా స్కిల్ ఉంది. షార్ట్ టైంలోనే 12 అఫెన్సెస్లో ఇన్వాల్వ్ అవుతున్నారు. షార్ట్ టైంలోనే లాక్ బ్రేక్ చేసి ఇవి థెఫ్ట్ ఒఫెన్సెస్ చేస్తున్నారు. వాళ్ళ హిస్టరీ చూస్తే ఏపీలో కూడా వాళ్ళు భీమవరం, కైకాలూరు, గండిపల్లి, Rajahmundry, Kalla police station, Gannavaram police station and ఇంకా వేరే పోలీస్ స్టేషన్స్లో కూడా చాలా ఒఫెన్సెస్లో, అన్ని ఒఫెన్సెస్ కూడా ప్రాపర్టీ ఒఫెన్సెస్ ఉన్నాయి. బేసిక్లీ వాళ్ళు చిన్నప్పటి నుంచి ఇప్పుడు ఏం తెలుస్తుంది అంటే చర్చెస్లో కూడా ఒక స్టిక్లో చ్వింగమ్ పెట్టేసి క్యాష్ నోట్స్ స్టార్ట్ చేశారు. ముందే వాళ్ళు క్యాష్ నోట్స్ ఇది థెఫ్ట్ చేయడం ముందే పెద్ద పెద్ద క్రైమ్స్లో కూడా ఇన్వాల్వ్ అయ్యి వాళ్ళకి చాలా స్కిల్ కూడా అయింది ఇది థెఫ్ట్ ఒఫెన్సెస్ చేయడానికి.